Telugu Vartha YouTube channel కు ప్రేక్షకులందరికీ సుస్వాగతం. నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Telugu Vartha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు అంశం ఏమిటంటే, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదే విధంగా ఆయన భజన చేసే ఎల్లో మీడియా సంస్థలు కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లను, కొంతమంది ఐపీఎస్ అధికారులను టార్గెట్ చేసినాయి. ఈ టార్గెట్ చేయడం వల్ల IAS IPS అధికారులు అనేది ఎవరైనా ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ ఆదేశాల అనుసారము వాళ్ళు పనిచేయడం అనేది మనము ఈ దేశంలో ప్రతి రాష్ట్రంలో కూడా చూస్తున్నాం. కేవలం చంద్రబాబు నాయుడు అనేటువంటి ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత ప్రతిపక్షం పార్టీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వ్యక్తిగతంగా కొన్ని వ్యవహారాల్లో ఇబ్బంది కలిగించినటువంటి కొంతమంది సీనియర్ ఐపీఎస్ గాని ఐఏఎస్ గాని అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అధికారంలోకి వచ్చి, ఇక్కడ మీరు గుర్తు పెట్టుకోవాల్సింది, అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు టార్గెట్ చేయడం అనేది సమంజసమా కాదా? ఈ అంశం మీదనే ఈ రోజు వీడియో. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంలో రాగద్వేషాలకు అతీతంగా ప్రజలకు మంచి పరిపాలన అందిస్తా, ఎవరిని వేధించను అని ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా చేస్తారనేది మనందరికీ తెలిసిన విషయమే. రాగద్వేషాలకు అతీతంగా అంటే ఎప్పుడైతే ముఖ్యమంత్రి స్థానంలో చంద్రబాబు నాయుడు గారు అధిష్ఠిస్తారో ఆ క్షణం నుంచి ఆయన ఎటువంటి రాగ ద్వేషాలు పెట్టుకోకూడదు, శత్రుత్వం పెట్టుకోకూడదు, వ్యక్తిగత కక్షలు పెట్టుకోకూడదు. ఆయన ఒక పక్షపాత ధోరణితో కాకుండా నిష్పక్షపాతంగా అందరి అధికారులను, అందరి ప్రజలను, అందరినీ ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలో సంరక్షించి వాళ్లకు అందించాల్సిన రక్షణ గాని పరిపాలన గాని మొత్తం అన్ని ఫలాలు నిష్పక్షపాతంగా అందించాల్సిన బాధ్యత ఒక ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చున్న వ్యక్తిది బాధ్యత అన్నమాట. ఇటువంటి తరుణంలో ఈరోజు వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, వైసీపీ సానుభూతి పరులు కావచ్చు, వైసీపీకి సంబంధించి ప్రజా ప్రతినిధులు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, మండలాధ్యక్షులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, వైసీపీ సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అర్ధరాత్రి ఇళ్ల మీదకి పోతారు, పట్టపగలు నడి రోడ్డు మీద నరుకుతారు, వేసి చంపుతారు. చంద్రబాబు నాయుడు గారు తెర ముందర ఒకటి మాట్లాడతారు, తెర వెనుక లోకేష్ బాబు గారు యువ నాయకుడు, మంత్రి, ఈ రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించే రకంగా చేస్తారు. తండ్రిది ఒక మాట, తనయింది ఒక మాట. తండ్రి ఏం చెప్తాడు? నీతి వాక్యాలు చెప్తాడు. ఏమని? అయ్యా మేము ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కట్టుదిట్టంగా ఉన్నాయి, ఎవరికి ఏం అన్యాయం జరగడంలే, ఫేక్ న్యూస్లు, fake Jagan, fake YCP, fake party లేనిదంతా ఏంది? రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో ఏ సంఘటన జరిగినా క్షణాల్లో ప్రజల ముందుకు వస్తుంది. ఈ తరుణంలో ఫేక్ అని మాట్లాడతానంటే ఈయనకు ఫేకా, న్యూస్ ఫేకా? ఒకసారి మీరు ఆలోచన చేయండి. రెండో అంశము, రెడ్ బుక్ రాజ్యాంగము అమలు చేసి తీర్తాం. రెడ్ బుక్ లో ఉండేటువంటి ఎవరైతే నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఒక పద్ధతిగా లైన్ లో పెడతాం, వాళ్ళను క్రమశిక్షణ పెడతాం, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లోకేష్ పాదయాత్ర సమయంలో యువగళం సభల్లో ప్రత్యక్షంగా బహిరంగంగా ప్రతి మీడియాలో వచ్చే విధంగా చెప్పినాడు. ఏమన్నాడు? చంద్రబాబు నాయుడు రాముడు, లోకేష్ మూర్ఖుడు అని చెప్పినాడు. అంటే చంద్రబాబు నాయుడు రాముడు క్షమిస్తాడు, లోకేష్ మూర్ఖుడు క్షమించడు, ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. అంటే మాది ద్వంద్వ వైఖరి అని ఆయన బహిరంగ సభల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ప్రకటించేసినాడు. ఆ ప్రకటన చేసిన విధంగానే ఈరోజు ప్రతిపక్ష పార్టీ నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎన్నికలు అయిపోయిన తర్వాత రెడ్ బుక్ లో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లను, ఐపీఎస్ అధికారులను, ఏమి అదే విధంగా రెడ్ బుక్ లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించి వాళ్ళ పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళు ఒక పార్టీకి పనిచేసినారు, వాళ్ళను మీరు అధికారంలో ఉండారని దాడులు చేస్తారా? అధికారంలో ఉండారని ఇళ్ళ మీదకి పోతారా? అధికారంలో ఉండారని నరుకుతారా? అధికారంలో ఉండారని కొడతారా? అది అరాచకం కాదా? జగన్ చేసినాడు అరాచకం అని, జగన్ చేసినాడు అరాచకం అరాచకం అని కదా మీరు గగ్గోలు పెట్టినది. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఎల్లో మీడియా కావచ్చు. ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం ఒక సామాన్య ప్రజలుగా, ఒక సామాన్యుల తరపు నుంచి, ఎందుకు మీరు ఈ విధంగా అరాచకం ప్రోత్సహిస్తారు? ఎందుకు కానీ ఈ రోజు ఇన్ని తప్పులు జరుగుతాయన్నా కూడా చూసి చూడనట్లు ఎవరి మీద ఎటువంటి చర్య తీసుకోకుండా, ఎటువంటి కేసులు కట్టకుండా, మళ్ళా కేసుల్లో కూడా అసలు వినుకొండలో రషీదును నడి రోడ్డు మీద అతి క్రూరంగా, కర్కశంగా నడి రోడ్లో నరికిన వ్యక్తుల మీద ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ నమోదు కాలే. ఈ రాష్ట్రంలో ఎక్కడ ఉంది శాంతి భద్రతలు? ఎక్కడున్నాయి రక్షణ వ్యవస్థ? ఎక్కడుంది పోలీస్? చంద్రబాబు నాయుడు గారు చెప్తారు చర్యలు తీసుకుంటాం, తీసుకున్నాం అంటారు. ఏడ తీసుకున్నారు? పైపెచ్చు ఇప్పుడు ఎవడైతే బాధితుడు, ఎవడైతే దెబ్బలు తింటాడో తెలుగుదేశం వాళ్ళ చేతుల్లో, వాళ్ళ మీదనే తిరిగి కేసులు పెడతారు తెలుసా? వినుకొండ ఎస్పీ ఆఫీస్ దగ్గరికి పోయి వినుకొండ ఎస్పీకి విన్నవించుకున్న తర్వాత రషీదు తల్లిదండ్రులు బహిరంగంగా ప్రెస్తో చెప్తారు ఏమని, అయ్యా మా పిల్లోడు చనిపోయి దాదాపు 2 నెలల పైచీలకు అవుతుంది, ఈ రోజు వరకు మేము చెప్పిన వ్యక్తుల మీద కేసులు నమోదు చేయలేదు, వ్యక్తులను ఇంతవరకు ఎఫ్ఐఆర్ లో పేరు చేర్చలే, నరికిన వ్యక్తికి ప్రోత్సహించిన వాళ్ళు, రాజకీయంగా అండాదండ అందించిన వ్యక్తుల మీద ఇంతవరకు కేసు నమోదు చేయలే అంటున్నారు. బాధితులు తల్లిదండ్రులు చెప్పేది నిజమా? అధికారం పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చెప్పేది నిజమా? హోంమంత్రి గారు చెప్పేది నిజమా? తెలుగుదేశం పార్టీ చెప్పేది నిజమా? లోకేష్ చెప్పేది నిజమా? తర్వాత ఎల్లో మీడియా చెప్పేది నిజమా? ఏది నమ్మాలా సామాన్య ప్రజలు? ఏది నిజం? కేవలం ఎల్లో మీడియా చేతిలో పెట్టుకొని అరాచక పాలన సాగిస్తారు చంద్రబాబు నాయుడు గారు అని సామాన్య ప్రజల యొక్క అభిప్రాయం. ఈరోజు మీరు ఎన్ని మాటలు చెప్పి, ఎన్ని ప్రమాణాలు చేసి, ఎన్ని దొంగ హామీలు ఇచ్చి ఈ రోజు అధికారంలోకి వచ్చినారు. ఒక్కటైనా అమలు చేస్తారా? అమ్మఒడి, అమ్మకు వందనం అన్నారు, అమ్మకు వందనం చేసినారా? అమలు చేసినారా? ఇంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పినారు. అమలు చేస్తారా? డేటా లేదంటారు. డేటా ఏంది? స్కూళ్ళల్లో చేరిన పిల్లలు ఎంతమంది అనేది రిజిస్టర్ ఉంటుంది, అడ్మిషన్లు ఉంటాయి, అడ్మిషన్ డేటా కలెక్ట్ చేయాలా? వాళ్ళ తల్లిదండ్రుల యొక్క Aadhaar card, bank account already సచివాలయంలో ఉంటాయి. లేకుండా కూడా ఒక రోజులో మీరు ఇంతమందికి పింఛన్లు పంచిచ్చారు. ఒక రోజులో చిత్తశుద్ధి ఉంటే ఒక రోజులో వాళ్ళ డేటా సమాచారం సేకరించలేదు. రోడ్డు మ్యాప్ వేస్తారంట. రోడ్డు మ్యాప్ ఏంది? రోడ్డు మ్యాప్ లెక్క వేయాలనే ఆలోచన ఉంటే రోడ్డు మ్యాప్ వేయొచ్చు. మీ లోపల ఒకటి ఉంది, ఏముంది తెలుసా? పాలకులది. వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో సంక్షేమ పథకాలు అమలు చేయరు. అమలు చేయకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఏం ఆలోచన చేస్తారంటే, జగన్ ఇన్ని చేసినా కూడా జగన్ ను ప్రజలు ఓడించినారు కదా, ఎందుకు చేయాలా ప్రజలకు, ఏం అవసరం లేదు, ఎన్నికల సమయంలో ఏదో ఒకటి జిమ్మికు చేసి మోసం చేస్తే సరిపోతాలనే ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వాళ్ళ ఏకైక అజెండా అమరావతి. ఎన్నికల ముందే ఒక వాయిస్ రికార్డు బయటకు వచ్చింది సోషల్ మీడియాలో. ఏమన్నారు దాంట్లో? పథకాలు లేవు, గితకాలు లేవు. చంద్రబాబు నాయుడు గారి వాయిస్ తో పథకాలు లేవు, గితకాలు లేవు, ఓన్లీ అమరావతి ఏకైక అజెండా. డబ్బులు పంపించండి, వెంటనే మీకు మంచి రిటర్న్స్ వస్తాయి. రియల్ ఎస్టేట్ ఇన్వెస్టర్స్ తో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ ఫండ్ అడిగే వాయిస్ అనేది సోషల్ మీడియాలో వచ్చింది. ఆ వాయిసే దాని ప్రకారమే ఈ రోజు పాలన సాగుతుంది. ఏం చేసినారు చంద్రబాబు నాయుడు గారు? 3 నెలల అధికార కాలంలో చేసింది ఏంటి? ప్రజా సంక్షేమ పాలన ఏం సాగిస్తారు? ఏం చేసినారు? ఎన్ని మాటలు మాట్లాడారు? ఒక వాలంటీర్లను తీసుకున్నారా? ఒక వాలంటీర్లకు 10,000 జీతం ఇచ్చా అన్నారు, వేసినారా? వేయలేదు. తర్వాత అమ్మఒడి అన్నారు. అమ్మఒడి సీజను ఆల్రెడీ స్కూల్ అడ్మిషన్లు జరుగుతాయి. అమ్మఒడి, అమ్మకు వందనము ఎత్తేసినారు. ఈ సంవత్సరం ఇచ్చే పరిస్థితి లేదు. కాలయాపన చేసి దాన్ని ఎత్తేసినారు. రెండోది రైతులకు భరోసా. రైతులకు సంబంధించి ఇప్పుడు వర్షాలు పడినాయి, ఇప్పుడు ఎరువు విత్తనాలు వేసుకోవాలా, ఎరువులు విత్తనాలు, వాళ్ళకి రైతు భరోసా, రైతుకు సహాయము. అదే ఆయన ఏం పేరు పెట్టినాడో ఆ పేరు ప్రకారం, వాళ్ళ అజెండా ప్రకారము, వాళ్ళ మేనిఫెస్టో ప్రకారం చెప్పిన డబ్బులు ఇంతవరకు వేయలేదు. వేడు కూడా ఈ సంవత్సరం అది కూడా ఎత్తేసినట్టే. డ్వాక్రా రుణాలు, డ్వాక్రా సంబంధించి ఎన్ని మాటలు చెప్పినాడు. డ్వాక్రాను నేనే ప్రవేశపెట్టినా, డ్వాక్రా మహిళలకు ఆ స్కీమ్ నాదే, ఆ కాన్సెప్ట్ నాదే అంటాడు. ఏది నీ కాన్సెప్ట్? ఏది నువ్వు వాళ్ళ మీద చూపించిన ప్రేమ అని మహిళలు అడుగుతారు ఈ రోజు. చంద్రబాబు నాయుడు గారు కేవలం ఒక అమరావతి తప్ప సంక్షేమ పథకాలు ఎటువంటివి అమలు చేయరు నా అంచనా ప్రకారం అయితే. ఎందుకు చేయరంటే ఆయన పెట్టుబడి పెట్టిన వాళ్ళు వాళ్ళు అనమాట. అమరావతికి సంబంధించిన కొంతమంది ఇన్వెస్టర్స్, వాళ్ళ కోసమే, వాళ్ళ బాగోగులు, వాళ్లకు మంచి చెడ్డ చూడడమే ఆయన పార్టీ, ఆయన అధికారము అవన్నీ.
ఆయన అజెండా అది, ఇన్వెస్టర్ల అజెండా అది. చంద్రబాబు నాయుడు గారి అజెండా ఏంటి? కక్ష సాధింపు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరైతే ఉండారో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి నుంచి చిట్ట చివరి కార్యకర్త వరకు ప్రతి ఒక్క నాయకుడిని టార్గెట్ చేస్తారు, పై నుంచి కింది వరకు రెడ్ బుక్కులు పెట్టుకొని. దాని మేరకు వాళ్ళు ఒక అజెండా ప్రకారం దాడులు చేస్తారు. దాడులు చేసి వాళ్ళు పొరపాటున స్టేషన్ పోయినారనుకో, సార్ మమ్మల్ని చంపుతారు సార్, సార్ మా ఇళ్ళ మీదకి వచ్చారు సార్, సార్ కొడతారు సార్ అంటే అడిగిపోతానే కేసు రివర్స్ కొట్టించుకునేవాడు. రే నీ ఆధార్ కార్డు దే, రే నీ పేరు చెప్పు, రే నువ్వే కొట్టినావురా వాళ్ళ మీద. ఎన్నో ఉదాహరణలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి, ప్రొద్దుటూరులో ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నాయి. దెబ్బలు తిన్న బాధితుల మీదనే రివర్స్ కేసులు. ఇది ప్రజారంజక పాలన, ఇది ప్రజలు ఇచ్చిన తీర్పుతో జరుగుతున్నది. ఎక్కడ ఈవీఎంల మీద ఇన్ని జరుగుతాండే. ఆయన సిన్సియర్ లీడరే అయితే ఆయన 40 ఏళ్ళ ఇండస్ట్రీ, ఆయన ఈవీఎంల మీద ఇన్ని ఆరోపణలు జరుగుతున్నాయి. ఆయన గాని మోడీ గాని ఎలక్షన్ కమిషన్ గాని ఒక్కరన్నా వచ్చి వివరణ ఇస్తారా? ఇవ్వడం లేదంటే ఏమని అర్థం? తప్పు చేసినారు కాబట్టి మూసుకొని కూర్చున్నారని అర్థం. దయచేసి బాగా ప్రజలందరూ చైతన్యవంతులు, ఎల్లో మీడియా ట్రాప్ లో పడొద్దు. చంద్రబాబు నాయుడు గారి అజెండా ఎల్లో మీడియా అమలు చేస్తాది. ఎల్లో మీడియా యొక్క లక్ష్యం ఈ రాష్ట్రంలో ఉండే వనరులను దోచుకోవడమే ఎల్లో మీడియా లక్ష్యం. ఏం ఈ రోజు అమరావతిలో ఎల్లో మీడియాలకు స్థలాలు ఇవ్వలే చంద్రబాబు నాయుడు? అదే సాక్షికి జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నా ఒక స్థలం ప్రభుత్వ స్థలం ఏమైనా ఇచ్చుకున్నాడా? అట్లా ఇచ్చుకుంటే ఎంత అల్లరి చేసిండ్రు. గమనించవలసిందిగా ప్రజలను ప్రార్థిస్తూ Telugu Vartha యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఆదరించవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.